హాయ్ అండి, నమస్కారం అందరికీ. ఈరోజు కొబ్బరి లడ్డు చేయడం చూపిస్తాను. ఈ మధ్య రోజు కొబ్బరికాయలు కొట్టి దేవుడికి శ్రా పౌర్ణమి అని, సత్యనారాయణ స్వామి వ్రతం అని కొబ్బరికాయలు కొట్టిన కొబ్బరి, పచ్చి కొబ్బరి అంతా తురుముకొని, ఇదంతా తురిమిన కొబ్బరి వేస్ట్ చేయడం ఎందుకని లడ్డు చేద్దామని, కొబ్బరి లడ్డు అందరు ఇష్టంగా తింటారు కదా అని చేస్తున్నా. నెయ్యి వేసుకొని వేడైనాక కొబ్బరి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఈ మధ్య పూజలు ఎక్కు ఎక్కువ శ్రావణ కార్తీక మాసం కాబట్టి కొబ్బరి బాగా ఏగే వరకు, ఎర్ర కొంచెం రెడ్గా అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కొంచెం బాగా ఏగితే స్మెల్ బాగుంటుంది. అంతవరకు అంతలోపు బెల్లం తురుముకుందాం. కొంచెం స్మెల్ వస్తుంది, మంచి మంచి స్మెల్ వస్తుంది కొబ్బరి ఏగుతున్న స్మెల్. అంతలోపు కొబ్బరికి తగ్గ బెల్లాన్ని వాటర్ కొంచెం వాటర్ వేసి కరగబెడదాము. కొంచెమే వేసుకోవాలి. లాస్ట్ టైము రాగి పిండితో కొబ్బరి లడ్డు చేసి చూపించిన, ఇప్పుడు నువ్వులు రాగి పిండి కొబ్బరి వేసి చేశాను. ఇప్పుడు సింపుల్గా చేస్తాను. కొబ్బరి వేస్ట్ చేయడం ఎందుకు అనేసి ఫ్రిడ్జ్లో పెడితే అలానే అయిపోతుంది, పాడైపోతుంది. అందుకోసమని ఇప్పుడు కొబ్బరి లడ్డు చేస్తున్నా. ఎంత ఎన్ని లడ్డు కొబ్బరి లడ్లు ఎన్ని చేసినా పిల్లలు నిమిషంలో తినేస్తారండి ఇష్టంగా. అందుకోసమనే ఎక్కువ ప్రిపరేషన్. బెల్లం కరిగింది. ఇదేం పాకం రావాల్సిన పని లేదు, కొంచెం కరిగితే చాలు. తర్వాత వడగట్టేసుకుందాం. ఏగాలి, ఇంకా కాస్త టైం పట్టిద్ది ఏగేలోపు. ఈలోపు నువ్వులు చేసి తెచ్చుకుందాం. ఇప్పుడు నువ్వులు వేసుకుందాము.
ఒక్క నిమిషం. వన్ కప్ నువ్వులు తీసుకుందాము. నువ్వులు మంచి బలం కదండి, తిన్ ఎంత తింటే అంత మంచిది అంటారు ఎముకలకి. నువ్వులు బలం కదా, అందుకని నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది, టేస్ట్గా ఉంటుంది. విడిగా తినమంటే చేదు ఉంటుందని పిల్లలు తినరు కదండి. ఇట్లా దీంట్లో వేస్తే వాళ్ళు పట్టించుకోకుండా తినేస్తారు. వేగేలోపు యాలక్కాయలు దంచుకుందాం. అంతలోపు ఒక నాలుగైదు యాలక్కాయలు పోకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. మాడిపోతే లడ్డు చేదు వస్తుంది. నువ్వులు కొబ్బరి బాగా కలిసిపోయింది. ఇంకొంచెం వేగాలి. వేగితే అప్పుడు అప్పుడు బెల్లం పాకం పో వేద్దాం. పొడి వేసుకుందాం. స్మెల్ బాగుందండి, గుమగుమలాడుతుంది. ఇప్పుడు పాకం పోసుకుందాము, బెల్లం పాకం ఇది దీంట్లో పోసుకుందాం. బాగా కలుపుకోవాలి ముద్దగా తయారయ్యే వరకు. కొంచెం నెయ్యి ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు నెయ్యి ఎక్కువ వేసుకోవచ్చు. నేను లాస్ట్లో వేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగా కలిపి ఇప్పుడు కాస్త నెయ్యి వేస్తున్నాను. బాగా కలుపుకున్నామండి. ఇప్పుడు కాస్త ముద్దగా తయారయ్యే వరకు, ముద్దగా వచ్చే వరకు బాగా కలపాలి. కొంచెం గట్టిగా అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఎంత కలిపితే అంత మంచిగా అవుతుంది.
బాగా గట్టిగా అయిందంటే ఇంకా చల్లారే వరకు కొంచెం సేపు వెయిట్ చేద్దాం. ఆఫ్ చేసుకుందాం స్టవ్. కొంచెం సేపు చల్లారినాక కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు ఉండలు కట్టేద్దాం. నువ్వుల కొబ్బరి లడ్డు రెడీ.